Hi everyone, welcome to Arogya Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయతోటి రసాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ rasam చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ టైం అయితే పట్టదండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ప్రాసెస్ చూద్దాం. మిక్సీ జార్ తీసుకుని అందులోనే ఒక ఇంచు వరకు అల్లం ముక్కను వేసుకోవాలి. అలాగే కారం ఉన్న పచ్చిమిరపకాయలు ఒక ఐదు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ మిరియాలు వేసుకుని వీటిని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత పుల్లటి మామిడికాయ ఒకటి తీసుకొని పైన పొట్టు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. మామిడికాయ పులుపు మీ తగ్గట్టుగా మీ పులుపుకి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని వీటిని కూడా మెత్త పేస్ట్లా చేసుకోవాలి, లేదా బరకగా కూడా బ్లెండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కకు ఉంచుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. అందులోని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక ఇరవై గ్రాముల వరకు, అంటే మూడు నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని వేడి చేసుకుని చితక్కొట్టి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, మూడు ఎండుమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకుని తాలింపుని దోరగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఈ మెత్తటి పేస్ట్ని ఇందులో వేసుకోవాలి, మామిడికాయ పేస్ట్ని. ఇలా వేసుకున్న తర్వాత పచ్చి స్మెల్ పోయేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీ క్వాంటిటీకి తగ్గట్టుగానే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడగా రాళ్ళుప్పు వేసుకోవాలి, లేదా సాల్ట్ని కూడా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా పసుపు, అర స్పూన్ వరకు పసుపు వేసుకుని ఇదంతా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు గ్లాసుల నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకుని ఈ చారుని మరిగించుకోవాలి. మనం ఐదు గ్లాసుల వాటర్ వేసాం కదా, అది కాస్త నాలుగు గ్లాసులు అవ్వేంత వరకు బాగా మరిగించుకుంటే మనకి పర్ఫెక్ట్గా మామిడికాయ రసం అయితే రెడీ అయిపోతుంది. నాకైతేని త్రీ మినిట్స్ పట్టింది. పర్ఫెక్ట్గా నాకు మామిడికాయ రసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటాను. ఈ మామిడికాయ రసంలోని సైడ్ డిష్ కానీ పొటాటో ఫ్రై కానీ లేదా వేరే ఫ్రైస్ ఏవైనా కూడా కాంబినేషన్లో తీసుకుంటే చాలా టేస్టీ ఉంటుంది, కడుపు నిండా భోంచేయచ్చు. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మనకి మామిడికాయలు బాగా దొరుకుతాయి కాబట్టి ఇలా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి ఈ మామిడికాయ రసం వల్ల. ఫైనల్లీ మీకు ఈ వీడియో ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.